గండా లక్ష్మీనారాయణ, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు రోజుల పాటు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసింది. మేము అన్ని తరగతి ప్రజలకు న్యాయం చేస్తున్నాము, అన్ని హండ్రెడ్ పర్సెంట్ హామీలు అమలు చేశామని చెప్పేసి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సిద్ధం సభలని చెప్పేసి ఆయన పెడుతున్నారు. కానీ మేము అడిగేది ఒకటే, భవన నిర్మాణ కార్మికులకు ఏ ఒక్క పథకం అయినా నువ్వు అమలు చేసావా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో తీవ్రంగా అన్యాయం చేసిన రంగం ఏదన్నా ఉందంటే ఈ భవన నిర్మాణ కార్మికులు. ఇచ్చే ఇచ్చే సంక్షేమ పథకాలను కూడా ఆపి ఈరోజు పెండింగ్ క్లెయిమ్లు కూడా పరిష్కరించకుండా చనిపోయిన వారు కూడా కుటుంబాలకు ఆర్థిక సహాయం అందక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఇది ఇప్పటికైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మన గుంటూరు జిల్లాలోనే తొమ్మిది కోట్ల పెండింగ్ క్లెయిమ్లు పరిష్కారం కాక ఇబ్బంది పడుతున్నది. అదే ఇంకోటి, పన్నెండు పద్నాలుగు మెమోని విడుదల చేసి అమలవుతున్న సంక్షేమ పథకాలను కూడా అమలు కాకుండా ఆపిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి మీరు ఎక్కడ వంద శాతం హామీలు అమలు చేశారో చెప్పాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇంకోటి, ఈ ప్రభుత్వాన్ని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాం. మీరు సిద్ధం అని చెప్పేసి చెప్తూ ఎన్నికలకి రెడీ అవుతున్నామని మీరు చెప్తున్నారు. మేము కూడా చెప్తున్నాము, మేము సిద్ధమే. మాకు అన్యాయం చేసిన ప్రభుత్వాన్ని దించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భవన నిర్మాణ కార్మికులుగా మేము ఛాలెంజ్ చేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. మీరు ఏదైతే అన్యాయం చేశారో, ఒక పక్క రాజధాని మార్పుల వల్ల పనులు కోల్పోయారు, బిల్డర్ పనులు లేక ఈ రాష్ట్రం వదిలి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవటం వల్ల పనులు కూడా కోల్పోయారు. రెండోది, కార్మికులు చనిపోతే దిక్కు లేక మేము ఆందోళన చేసి యాజమాన్యాల మీద గొడవపడి ఎంతో కొంత సాధించుకోవడమే తప్ప, యాజమాన్యాల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడటమే తప్ప ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు. అందుకే మేము ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్మికుడికి వైఎస్ఆర్ బీమా అమలు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. మరి అదే భవన నిర్మాణ కార్మికులకు మీరు ఎందుకు అమలు చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీరు ప్రతి కార్మికుడికి, పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ వైఎస్ఆర్ బీమా అమలు చేస్తే ప్రమాదాలకు గురైనప్పుడు ఆ కుటుంబాలు వీధిన పడకుండా ఉంటాయి. కాబట్టి మీరు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుకి ప్రతి సంవత్సరం పన్నెండు రూపాయలు కట్టించుకుంటూ మా డబ్బులు పెండింగ్ లో ఉన్న పది వందల యాభై కోట్ల రూపాయలు మీరు అక్రమంగా తరలించారు. కాబట్టి సంక్షేమ బోర్డు నుంచి అక్రమంగా తరలించిన వాటిని తిరిగి సంక్షేమ బోర్డుకి చెల్లించాలని చెప్పేసి, పెండింగ్ క్లెయిమ్లు పరిశీలించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ గనక పరిశీలించకపోతే మేము కూడా ఎన్నికల్లో సిద్ధంగానే ఉన్నాం, మా తీర్పు మేము ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి CITU, వర్ధిల్లాలి CITU, వర్ధిల్లాలి CITU.